శ్రీ గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున ధనుస్సు రాశి ఏప్రిల్ మాసంలో ధనుస్సు రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. ధనుసు రాశి మూల ఒకటి రెండు మూడు నాలుగు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు, ఉత్తరాషాఢ ఒకటో పాదం ధనుసు రాశిలోకి వస్తాయండి. ఈ రాశిలో ఉన్న స్త్రీలకు పురుషులకు అందరికీ అన్ని రకాలుగా అన్ని విధాలుగా అన్ని రంగాల వారికి బాగుంది. చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. చాలా దివ్యంగా ఉంది. అన్ని రకాలుగా గ్రహ సంచారం బాగుంది. అద్భుత యోగం, అదృష్టం వరించిందని చెప్పుకోవచ్చు. బంగారు రోజు అని చెప్పుకోవచ్చు. బంగారు భవిష్యత్తు కనిపిస్తుంది. ఆత్మవిశ్వాసం లక్ష్యాన్ని చేరుస్తుంది. అభీష్ట సిద్ధి విశేషంగా ఉంది మీకు. ఆరోగ్యం బాగుంది. కుటుంబ శక్తితో బాగుంది. దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి. గతంలో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి విడిపోయిన భార్యాభర్తలు కలుసుకుంటారు. అలాగే మీ సంతానం బాగుంటుంది, చక్కగా ఉంటుంది, చక్కగా చదువుకుంటారు, మంచి మార్కులతో పాస్ అవుతారు. అలాగే పై చదువులకు వెళ్తారు. అలాగే వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అయితే ఆర్థికంగా పర్వాలేదు. సమయానికి ధనం ఏదో విధంగా చేతి అందుతుంది. అయితే విందు వినోదాలు పాల్గొంటారు. విలాస వస్తువులు కొనుక్కుంటారు. విలువైన వస్తువులు కొనుక్కుంటారు. శుభకార్యాలకు హాజరవుతారు. కొంతమంది అయితే మీ గృహంలోనే శుభకార్యాలు జరగడానికి అవకాశ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక గృహ నిర్మాణం చేపడతారు ఈ మాసం మీరు. లేదంటే గతంలో గృహ నిర్మాణం చేపట్టి కొన్ని పరిస్థితుల కారణంగా అది ఆగిపోతే మరలా పునః ప్రారంభిస్తానికి అవకాశం ఉంది. క్రొత్త వాటికి శ్రీకారం చుడతారు. నూతన వ్యవహారాలకు శ్రీకారం చుడతారు. కొన్ని బాధ్యతలు పదవులు స్వీకరిస్తారు. దాన్ని సక్రమంగా నిర్వర్తిస్తారు. పెద్ద పెద్ద వాళ్ళని కలుసుకుంటారు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కలుసుకుంటారు. మీ పనులు పూర్తి చేయించుకుంటారు. ప్రభుత్వ సంబంధించిన కార్యాలు కూడా మీకు పూర్తి అవుతాయి. మీరు ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న వ్యవహారాలన్నీ కూడా మీకు ఈ మాసంలో ప్రయత్నం చేస్తే ఆ పనులు పూర్తవుతాయి. ఆ వ్యవహారాలు సక్సెస్ అవుతారు మీరు. అయితే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారం కూడా పొందుతారు మీరు. బాగుంది. కానీ మిత్రుల వల్ల ఎక్కువ ఉపయోగం ఉంది మీకు. బంధువుల కంటే మిత్రుల వల్ల మీకు ఉపయోగాలు ఉన్నాయి, కలిసి వస్తుంది మీకు. అలాగే కొత్త వారితో జాగ్రత్త. కొత్త వారి పరిచయం అయితే మాత్రం వారితో చాలా జాగ్రత్తగా మసలాలి మీరు. లేదంటే ఇబ్బంది అవుతుంది. వాళ్ళు నమ్మి దయచేసి బంగారం కానీ డబ్బులు కానీ కాగితాలు కానీ ఏది ఇవ్వకూడదు. ఇకపోతే వృత్తిపరంగా బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా ఆ వృత్తిలో మంచి రాణింపు ఉంటుంది. మిమ్మల్ని గుర్తిస్తారు. మీ స్కిల్ ఏదైతే ఉందో బయటపడుతుంది. మిమ్మల్ని గుర్తిస్తారు. మీకు అవార్డు కూడా రావడం, సన్మానాలు జరుగుతాయి. అయితే ప్రయత్నాలు ఎక్కువ చేయాలండి. మీరు ప్రయత్నాలు ఎంత ప్రయత్నం చేస్తే అంతా మీరు సక్సెస్ అవుతారు, సక్సెస్ అవుతారు. ఇందులో కొంతమంది బద్ధకస్తులు ఉన్నారు. బద్ధకస్తులు కూడా బద్ధకాన్ని వెన్నాడి మీరు ప్రయత్నం చేస్తే తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు. ఎందుకంటే గతంలో చాలా బాధలు పడ్డారండి, ఇబ్బంది పడ్డారు, ఎన్నో కష్టాలు పడ్డారు. ఆ ఇబ్బందులు బాధలు తొలగిపోయాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు మంచి రోజులు వచ్చినాయి, మంచి రోజులు వచ్చినాయి. దాన్ని సద్వినియోగం చేసుకోండి అంతే. ఇక ఇందులో సిక్స్టీ పర్సెంట్, ఇక ఇందులో సిక్స్టీ ప్లస్ అంటే అరవై సంవత్సరాల వయసు పైబడిన వారు ఎవరన్నా ఉంటే మాత్రం తప్పనిసరిగా మీరు సూర్య ఆరాధన చేసుకోవాలండి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. సూర్య నమస్కారం చేసుకోవాలి, ఆదిత్యోదయం చేసుకోవాలి, చదువుకోవాలి తప్పనిసరిగా. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో వరకు బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది, ప్రైవేట్ కాంట్రాక్ట్స్ బాగుంది, అలాగే షేర్ మార్కెట్ బాగుంది, అలాగే సినిమా టీవీ రంగంలో ఉన్న వరకు కూడా బాగుందండి. అన్ని రకాల డిపార్ట్మెంట్ వరకు బాగుంది, మంచి అవకాశాలు వస్తాయి. ఇక రాజకీయ నాయకులకి బాగుందండి, మీకు బాగుంది. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ప్రజలకు మంచి సేవ చేస్తారు, ప్రజలకు కావాల్సిందంతే చేస్తారు. మంచి సన్మానాలు జరుగుతాయి, మీకు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు రాజకీయ నాయకులు అయితే మాత్రం. ఇక అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుంది, జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది, కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు, మంచి లాభాలు వస్తాయండి. ప్రైవేట్ పరంగా ప్రభుత్వ పరంగా ఉద్యోగస్తులకు బాగుంది, పై అధికారులతో ప్రశంసలు పొందుతారు, తోటి సహ ఉద్యోగులు కూడా మిమ్మల్ని గౌరవిస్తారండి. ఇక చదువుకునే విద్యార్థి విద్యార్థులు ఇది పరీక్షల సమయం కాబట్టి పరీక్షలు చక్కగా రాస్తారు, మంచి మార్కులతో పాస్ అవుతారు, పై చదువులకు వెళ్తారు. వివాహమైన అబ్బాయిల అమ్మాయిలు కూడా ప్రయత్నాలు చేసుకోండి, ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇకపోతే ఇది ఈ రాశి ఫలాలు గోచార ఫలితాలు కేవలం మీకు నలభై పర్సెంట్ మాత్రం పనిచేస్తుంది. మిగతా అరవై పర్సెంట్ కూడా మీ యొక్క జన్మజాతకం, జన్మ లగ్నం, లగ్నాలకు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితి, జరిగే దశ, అంతర్దశను బట్టి జరుగుతుంది. నేను చెప్పిన యొక్క గోచర ఫలితాలు అందరికీ జరగాలని రూల్ లేదు, జరగకూడదని రూల్ కూడా లేదు. జరగచ్చు, జరగకపోవచ్చు. కొంతమంది చేస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు, గురుగారు మీరు చెప్పిన జరిగిన కొంతమంది, జరగలేదు కొంతమంది ఫోన్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి గమనించండి. మీకు ఏమైనా సలహాలు సంప్రదింపులు కావాలంటే కింద నెంబర్ ఉంది, నెంబర్ కాల్ చేసి మా ఆఫీస్ వాళ్ళకి అపాయింట్మెంట్ తీసుకుని మాట్లాడండి. ఇకపోతే ఈ ధనుసు రాశి వారు ఏప్రిల్ మాసంలో నేను చెప్పిన ఈ యొక్క పరిహారం చేసుకుంటే మీకు ఈ మాసం అంతా యోగిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఏప్రిల్ మాసం చైత్ర మాసము, మన యొక్క సంవత్సరం ప్రారంభం, మనకే సంవత్సరం ప్రారంభం కాబట్టి మీరు చేయవలసింది ఏంటంటే అందరూ కూడా ఆంజనేయ స్వామిని ఎక్కువ నమ్మండి. ఆంజనేయ స్వామి పూజలు చేసుకోండి. మీరు రామాలయం దర్శించండి, విష్ణాలయం దర్శించండి, హనుమాన్ చాలీసా చదువుకోండి, సుందరకాండ పారాయణం చేయించుకోండి. దేవాలయంలో కానీ గుళ్ళో కానీ, దేవాలయంలో కానీ ఇంట్లో కానీ సుందరకాండ పారాయణం చేయించుకోండి అయ్యగారిని పట్టుకొని. అలాగే శనివార నియమాలు పాటించండి. ఏదన్నా శని క్షేత్రం వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. శని భగవాని యొక్క క్షేత్రం స్వయంభూ క్షేత్రం వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. శనివారం శనివారం వీలైతే రావి చెట్టు వేప చెట్టు ఉన్న దేవాలయంలో ఉంటాయి. రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటాయి దేవాలయంలో. శనివారం శనివారం వెళ్ళి చక్కగా ఆ చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణ చేయండి శ్రీరామనామం చెప్పుకుంటూ. చక్కగా కాస్త పాలు, నీళ్లు, పంచదార అంటే షుగరు వెయ్యండి. ఒక దీపం పెట్టండి, దండం పెట్టుకోండి. అక్కడ కాస్త ఆ చెట్టు నేను కూర్చుని రామనామ జపం చేసుకోండి. ఇకపోతే మీరు ఇది చైత్రమాసం శ్రీరామనవమి, సీతారాముల కళ్యాణం చూడండి చక్కగాని. ప్రతి దేవాలయంలో జరుగుతుంది ఊళ్ళలో. ఒకవేళ దేవాలయంలో వీలకపోతే యూట్యూబ్లో చూసుకోవచ్చు, ఫోన్లో చూసుకోవచ్చు, టీవీలో చూసుకోవచ్చు. అయితే ముఖ్యంగా వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలు కానీ, సంతానం లేనివారు కానీ, అలాగే వివాహం అయ్యి చిన్న చిన్న గొడవ పడేవాళ్ళు కానీ ఉంటే తప్పనిసరిగా సీతారాముల యొక్క కళ్యాణం వీక్షించండి, చూడండి. దేవాలయం వెళ్ళి కనులారా చూడండి. సమస్త దోషాలు అరిమపడతాయి, మీకు శుభాలు జరుగుతాయి. అలాగే మంగళవారం శనివారం నియమాలు పాటించండి. స్వామివారి ఆంజనేయ స్వామివారికి ప్రదర్శన చేయడం, ఆంజనేయ స్వామివారికి ఇష్టమైన సింధూరం, తమలపాకు పూజ, అలాగే వడమాలలు, నేతి అప్పాలు సమర్పించడం, తర్వాత ఇది ప్రసాదంగా భక్తులకు పంచడం, ఇవన్నీ చేసుకోవాలమ్మా. మీరు ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవాలి, మీరు తప్పదు. అది ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవాలి. ఏమీ కుదరదు శ్రీరామన మంత్రం చేసుకోండి. ఎక్కడైనా రామాలయంలో భజన చేస్తుంటే భజనలో పాల్గొనండి, అన్నదానంలో పాల్గొనండి, రామకోటి రాసుకోండి, మీకంతా మంచి జరుగుతుంది. ఇకపోతే మీకు మూగజీవులకు ఆహారం పెట్టండి, గోవుకి గడ్డి వేయండి, పావురాలకి జొన్న వేయండి, పిచ్చుకలు చిరుధాన్యం వేయండి, అలాగే కాకులకి తీపన్నం పెట్టండి, కుక్కలకి బిస్కెట్లు బ్రెడ్ పెట్టండి, భిక్షగాలు తారసపడితే భిక్షగాలకి ఆహారం పెట్టండి, ఏదో ఒక పండు ఫలం ఇవ్వండి, లేదా అన్నం పెట్టండి, లేదా ఒక మజ్జిగ పొట్లం ఇవ్వండి, ఎంతో కొంత ధనాన్ని చేతిలో పెట్టండి. ఇక మీరు ఈ మాసం వీలైతే, ఇది మన కొత్త సంవత్సరం కాబట్టి, మన మాసం ప్రారంభం కాబట్టి చైత్రమాసం సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి. చక్కగా దేవాలయంలో కానీ ఇంట్లో కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి. దీనివల్ల శుభాలు జరుగుతాయి. అలాగే ఈ ఏప్రిల్ మాసంలో ఎవరైనా పుట్టినరోజు పెళ్లి రోజులు జరుపుకుంటే తప్పనిసరిగా దేవాలయం వెళ్ళండి, అర్చన చేయించుకోండి, ఒక స్వీట్ బాక్స్ తీసుకెళ్ళండి, నివేదన చేయించి ఆ స్వీట్ అందరికీ పంచండి, అక్కడ ఉన్న భక్తులకి అందరికీ పంచండి. దీనివల్ల మీకు శుభాలు జరుగుతాయి, అనుకున్న పనులు నెరవేరుతాయి, మీరు ముందుకు వెళ్తారు. ఇకపోతే ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు ఏప్రిల్ మాసంలో పితృదోషాలు ఉన్నవారు పితృకార్యాలు చేయండి. నదీ క్షేత్రం వెళ్ళి చేసుకోండి, లేదా తిథిని బట్టి చేసుకోండి, లేదా అమావాస్య రోజున చేసుకోండి. నదీ క్షేత్రం వెళ్ళలేని వారు మీకు దగ్గర దేవాలయాలు ఉంటాయి. దేవాలయంలో అయ్యగారితో ఆ పితృకార్యం చేయించుకుని చక్కగా పితృదేవతల నిమిత్తం ప్రీత్యర్థం స్వయంపాకం దానం చేసి అయ్యగారికి యథాశక్తి దక్షిణ తాములు ఇచ్చి ఆ అయ్యగారి ఆశీస్సు తీసుకోండి, అన్నదానం చేయండి. మీరు పితృకార్యం ఎప్పుడు చేసినా సరే బయట పేదలకు అన్నం అన్నదానం చేయాలి. కనీసం ఒక వ్యక్తి కడుపన్న నింపాలి మీరు. ఇలా చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ధనుసు రాశి వారికి అంతా మేలు జరుగుతుంది, శుభం జరుగుతుంది. సర్వేజనా సుఖినో భవంతు, శుభం భవతు, స్వస్తి.